రాబోయే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమేనని, ప్రజలందరూ రాక్షస పాలన సాగిస్తున్న వైసీపీకి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పిలుపునిచ్చారు. తిరుచానూరు పంచాయతీ పరిధిలో గల లక్ష్మీనగర్లో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని అనే కార్యక్రమాన్ని టీడీపీ జనసేన శ్రేణులు ఉమ్మడిగా ఘనంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టోని వివరిస్తూ వారికున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు టీడీపీ జనసేన శ్రేణులు పులివర్తి నానిని గజమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సిఆర్ రాజన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్ రాజన్ మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పులివర్తి నానిని అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లో భూ కబ్జాలు జరుగుతున్నాయని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati రూరల్ మండలాధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, జనసేన Tirupati రూరల్ అధ్యక్షులు వెంకటరాయల్, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షులు మునికృష్ణారెడ్డి, తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, తెలుగు యువత హరేరాం తదితరులు పాల్గొన్నారు.
అన్ని సంబంధించిన వ్యక్తులు కూడా దీన్ని చూసి హర్షించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు మాకు ఇక్కడ స్థానిక లీడర్లు అంకయ్య గారు కానీ, రమేష్ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ, కొంచెం మిగిలిన వ్యక్తులందరూ కూడా చెప్పడం జరిగింది. గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి ట్వంటీ వన్ ఏ కింద రిజిస్ట్రేషన్ కాకుండా ఈ కాలనీలో పెండింగ్ పట్టడం జరిగింది. రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపల మేము చేయిస్తాం. దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారు జరిగిన బహిరంగ బహిరంగ సభలో కూడా దీన్ని అనౌన్స్ చేపిస్తాం. రాజనన్న గారు మేము దగ్గరుండి దీన్ని ఫైల్ మూవ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కట్టుకున్న ఇండ్లంతా ఎప్పుడైతే గతంలో కట్టుకున్న వాళ్ళందరికీ కూడా నేను రిజిస్ట్రేషన్ చేసే విధంగా కంపల్సరీ చేస్తాను కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా.
అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి వెళ్ళిన చోటుకల్లా కూడా మేము ఖచ్చితంగా మీకు ఓటేస్తాము. మా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన అన్ని స్కీములు కూడా అందరికీ నచ్చాయి. యాక్చువల్గా మూడు సిలిండర్ల పథకం అయితేనేమి, మూడు సిలిండర్ల ఫ్రీ పథకం అయితేనేమి, అలాగే బస్సు ప్రయాణం మహిళలకంతా ఫ్రీ అయితేనేమి, అలాగే చదువుకున్న మహిళలు ఎవరుంటే వాళ్ళకి నెలకు పదహైదు వందలు, అలాగే నిరుద్యోగ భృతి అబ్బాయిలు అయితే వాళ్ళకి మూడు వేల రూపాయలు, ఇలా అన్ని స్కీములు కూడా ప్రతి ఇంటిని ఆదుకునే విధంగా ఈరోజు ఆర్థికంగా తెలుగుదేశం పార్టీ ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకొచ్చింది.
స్పందన అయితే చాలా అద్భుతంగా ఉంది ప్రజల నుంచి. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్న అఘాయిత్యాలకి, అరాచకాలకి రానున్నది మంచి ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకులుగా గుర్తింపు పొంది ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కోరుకున్నటువంటి మంచి ప్రభుత్వాన్ని అయితే త్వరలో తేబోతున్నాము. ప్రత్యేకంగా చంద్రగిరి నందైతే పులివర్తి నాని గారిని భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత జనసేన టీడీపీ ఉమ్మడి కార్యకర్తలు కావచ్చు, జనాలందరూ కూడా పెద్ద ఎత్తున పూనుకున్నారు. రానున్నది ఖచ్చితంగా మంచి ప్రభుత్వం. టీటీడీ జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ఇటువంటి ఇక్కడ కాలనీలో కూడా కొన్ని సమస్యలు అయితే వివరించడం జరిగింది.